సో ఇప్పుడే మనకు మరో బ్రేకింగ్ న్యూస్ అనమాట. covid nineteen J N one ఉపరకం కేసులు మూడు వందల పన్నెండు కేరళలోనే సగం అయితే రావడం జరిగింది. ఈ రోజుకు సంబంధించి దేశవ్యాప్తంగా కోవిడ్ కేసులు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. జేఎన్ వన్ ఉపరకం కేసులు భారీగా నమోదవుతున్నాయి. పలు రాష్ట్రాల్లో ఇప్పటివరకు మూడు వందల పన్నెండు కేసులు గుర్తించినట్లు Indian SARS CoV two genomics consortium వెల్లడించింది. వీటిలో నలభై ఏడు శాతం కేసులు కేరళలో ఉండటం గమనార్హం అనమాట. కోవిడ్ జేఎన్ వన్ ఉపరకం కేసులు ఇప్పటివరకు పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో బయటపడ్డాయి. అత్యధికంగా కేరళలో నూట నలభై ఏడు, గోవా యాభై ఒకటి, గుజరాత్ ముప్పై నాలుగు, మహారాష్ట్ర ఇరవై ఆరు, తమిళనాడు ఇరవై రెండు, ఢిల్లీ పదహారు, కర్ణాటక ఎనిమిది, రాజస్థాన్ ఐదు, తెలంగాణ రెండు, ఒడిశాలో ఒక కేసు నిర్ధారణ అయినట్లు ఇన్సాకాగ్ తెలిపింది. మొత్తం కేసులో రెండు వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్లో నిర్ధారణ కాగా ముప్పై మూడు కేసులు గుజరాత్లో అంటే నవంబర్లో బయటపడ్డాయి. మరోవైపు దేశవ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల డెబ్బై మూడు కరోనా కేసులు వెలుగు చూసినట్లయితే ఆరోగ్య శాఖ అయితే ప్రకటించింది. మొత్తం క్రియాశీల కేసులు నాలుగు వేల ఐదు వందల అరవై ఐదుగా అయితే ఉన్నాయన్నమాట. ఇది అలా ఉంటే జేఎన్ వన్ ఉపరకాన్ని ప్రత్యేకమైన వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. దీని వ్యాప్తం వ్యాప్తి వేగంగా ఉన్నప్పటికీ ముప్పు తక్కువనని పేర్కొంది. అమెరికా, సింగపూర్ సహా పలు దేశాల్లో సబ్ వేరియంట్ అయితే వ్యాపిస్తుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కేసులు, కరోనా కేసులు మరింతగా పెరుగుతున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.